స్వీకరించడం జ్ఞానము, ఆశించడం అజ్ఞానం. సరిపోయేంత ఉంది, తినడానికి ఉంది, చక్కని ఇల్లు ఉంది, డబ్బులన్నీ దండికి సంపాదించేసుకున్నాం, కానీ తృప్తి ఉందా? ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఆశ, దురాశ దుఃఖానికి చేటు. డబ్బు అతి ఎక్కువగా ఉంటే కూడా ప్రమాదమే. దాన్ని ఇంకా ఎలా పెంచుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఈ గోలనే మనసంతా అదే గోల. తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, అన్నీ మధ్య మార్గమే. మధ్య మార్గంలో ఉన్నవాడు ఎప్పుడు తృప్తిగానే ఉంటాడు, ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. మరి ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేటప్పటికీ సాధన. స్వీకరించడం జ్ఞానము, ఆశించడం అజ్ఞానం. సరిపోయేంత ఉంది, తినడానికి ఉంది, చక్కని ఇల్లు ఉంది, డబ్బులన్నీ దండికి సంపాదించేసుకున్నాం, కానీ తృప్తి ఉందా? ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఆశ, దురాశ దుఃఖానికి చేటు. డబ్బు అతి ఎక్కువగా ఉంటే కూడా ప్రమాదమే. దాన్ని ఇంకా ఎలా పెంచుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఈ గోలనే మనసంతా అదే గోల. తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, అన్నీ మధ్య మార్గమే. మధ్య మార్గంలో ఉన్నవాడు ఎప్పుడు తృప్తిగానే ఉంటాడు, ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. మరి ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేటప్పటికీ సాధన. స్వీకరించడం జ్ఞానము, ఆశించడం అజ్ఞానం. సరిపోయేంత ఉంది, తినడానికి ఉంది, చక్కని ఇల్లు ఉంది, డబ్బులన్నీ దండికి సంపాదించేసుకున్నాం, కానీ తృప్తి ఉందా? ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఆశ, దురాశ దుఃఖానికి చేటు. డబ్బు అతి ఎక్కువగా ఉంటే కూడా ప్రమాదమే. దాన్ని ఇంకా ఎలా పెంచుకోవాలి, ఎలా దాచుకోవాలి, ఈ గోలనే మనసంతా అదే గోల. తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు, అన్నీ మధ్య మార్గమే. మధ్య మార్గంలో ఉన్నవాడు ఎప్పుడు తృప్తిగానే ఉంటాడు, ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. మరి ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేటప్పటికీ సాధన.